Global mega power star Ram Charan హీరోగా, Kiara Advani హీరోయిన్గా మావరిక్ దర్శకుడు Shankar కాంబినేషన్లో చేస్తున్న భారీ చిత్రం Game Changer కోసం మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో చాలా ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమా కోసం Ram Charan ఇప్పటికే తన మేకోవర్ని చాలాసార్లు మార్పులు చేసుకుంటూ వచ్చాడు. ఇక Shankar సినిమాలు అంటే ఎంత న్యాచురల్గా, రియలిస్ట్గా ఉంటాయో తెలిసిందే. మరి అలా ఇప్పుడు ఓ షూటింగ్ విషయంలో టాక్ బయటకు వచ్చింది. లేటెస్ట్గా Shankar ఓ కీలక సన్నివేశాన్ని ఓ కెమికల్ ఫ్యాక్టరీలో షూట్ చేస్తున్నారంట. ఆ ప్రాంతం పలు విష వాయువులతో చాలా ప్రమాదకరమైనది అని అయినా కూడా ఆ సీన్ కంప్లీట్ అయ్యే వరకు Ram Charan చేస్తున్నాడని తెలుస్తుంది. దీనితో ఈ సినిమా కోసం తాను తీసుకున్న రిస్క్తో ఏ లెవెల్లో డెడికేషన్గా ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ భారీ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. అలాగే దిల్ రాజు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.